మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత్యకాల దినాల్లో ఉన్నాం. ఇది రాకడ సమయము. దేవుని కొరకు సిద్ధపడవలసిన అవసరం ఉంది. అందుకనే బైబిల్ గ్రంథంలో మరి పేతురు గారు రాశారు, రెండవ పేతురు పత్రిక 3వ అధ్యాయం 12వ వచనంలో, దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను అనే ప్రాముఖ్యమైన మాట కనబడుతూ ఉంది. మానవునికి రక్షణ ఎంత అవసరమో రాకడ అంతే అవసరం, అంతకంటే ఎక్కువ అవసరం. చాలా జాగ్రత్తగా గమనించండి. రక్షణ తీసుకున్న వారు రాకడకు సిద్ధపడాలి. ఈ రోజున రక్షించబడిన మనము ఈ లోకంలోనే ఉన్నాం. ఇంకా ఈ లోక ఆలోచనలు, ఈ లోక అలవాట్లు, ఈ లోకపు ఈ పాపపు యూబులో మరల పడిపోతున్నాం. దేవుడు నిన్ను ఎందుకు రక్షించుకున్నాడు? తన రాజ్యానికి వారసునిగా చేశాడు. ఆల్రెడీ నిన్ను సిద్ధం చేశాడు. ఆల్రెడీ నిన్ను కడిగాడు, నీ పాపాల్ని కడిగాడు. కాబట్టి నువ్వు చెడును విడిచిపెట్టి మంచిని, మంచి మార్గం ఎంచుకున్నావు కనుక ఇక నుండి పాత బ్రతుకును వదిలేయాలి పూర్తిగా. అలా విడిచిపెట్టినప్పుడే నువ్వు రాకడకు సిద్ధపడగలవు. రాకడా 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 అంటారంట చాలా మంది. రాకడ నేడో రేపో అనగానే ఆఖరి టైంలో తప్పిపోతారంట. ముంగమూరు దేవదాసయ్య గారు ఒక మాట అన్నారు, ఆఖరి వరకు సిద్ధపడిన చాలా మంది ఆఖరి టైంలో యేసు ప్రభు వస్తున్నాడు అనగానే తప్పిపోయిన వారు చాలా మంది ఉన్నారు. ఈ రోజున దేవుడు మనకిచ్చిన రక్షణ మనం కాపాడుకోవాలి. ఈ ఆత్మీయతను మనం కాపాడుకోవాలి. అందుకనే నీ కుటుంబం, నీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా రక్షణ పొందుకున్నారు, కానీ రాకడ కొరకు సిద్ధపాటు లేదు. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, రక్షణ ఎంత అవసరమో రాకడకు సిద్ధపడడం కూడా అంతే అవసరం. కాబట్టి మర్చిపోకండి, దేవుడు త్వరగా రాబోతూ ఉన్నాడు. ఆ యొక్క దేవుని రాకడ కొరకు ఓపికతో కనిపెట్టాలంటున్నాడు పేతురు గారు. కాబట్టి మనందరం కూడా ఓపిక కలిగి ఉందాం. అటువంటి ధన్యత, ఎత్తబడే ధన్యత దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. మరణ.